కోతి కూర్చొని ఎంత దర్జా కూర్చొని చూడండి, భయపెట్టించాను చూడండి. ఇది కత్తి జస్ట్ అట్లా కింద పెట్టినానో లేదంతే, ఆ ఒక్కరోకే నాకైతే చర్మం లేసిపోయింది. చేపలు మొత్తం కూడా గ్రిల్స్లో వేసి బాగా పొయ్యి మీద కాల్చిన తర్వాత నిమ్మకాయ వేసుకొని తింటానా. వీటిని అయితే కొద్దిసేపు నాని అని ఉప్పు, నిమ్మకాయ, పసుపు మూడు కలిపి రెండుసేపు అయితే పెట్టేసిన అనమాట. చికెన్ ప్లస్ చేపలు రెండు మసాలా అనమాట. ఇది ఇది తీసుకొచ్చిన. ఇంకా జింజర్ పేస్ట్, అదే అల్లం పేస్ట్ అంటాం కదా, ఇది అల్లం పేస్ట్, కార్న్ఫ్లవర్ చూడండి. బంక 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 ఉంది. కానీ ఈ కత్తి మనం పై క్యాంపులో కూర్చొని అట్టా ఇట్టా తిరుగుతా చేయి పెట్టినా అంటే చెయ్యి ఎత్తిపోతుంది. సో దీంతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సో దీనికి ఇచ్చింది అది నీళ్ళు వస్తాయండి. ఒక బటన్ ఆన్ చేస్తే ఒక సైడ్ నీళ్ళు, ఇక్కడ మూడు, మొత్తం ఇప్పుడు ఐదు ఆన్ అయిపోయినాయి. బయట ఎంత వేడున్నా కూడా క్యాంప్ మాత్రం లోపల చల్లగా ఉంటుంది. ఇవే చాలు, ఇది పొయ్యి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆకలి ఆకలి ఎట్టుంది టేస్టా?
బాగుంది.
ఉడి ఉడికిందా బాగా?
నిమ్మకాయ వేసి.
ఎర్రగడ్డ కూడా వేసుకో. మళ్ళీ అయితే నేను క్యాంప్ దగ్గరికి వచ్చిన, ఎందుకంటే పాపం అవి ఫుల్ ఆకలితో ఉన్నట్టున్నాయి. నేనైతే అరటికాయ తెచ్చుకున్నా, అవి అయితే వేద్దామని. ఇసిరి వేయకిಲ್ಲ ఇటు పోయి క్యాచ్ పోయి చూడండి. ఒక కాయ అయితే సరిపోదు, కాకంటే ఇటు చిన్నపిల్లలు ఉంటాయి కదా, వాటికైతే ఇద్దామని. సో ఈ పెద్ద కోతికి ఇచ్చే చిన్నపిల్లలు తిన్నిచ్చదో చిన్నదో తెలీదు. దో ఇక్కడ ఇటుకలు బట్టి ఒకటి కనిపెట్టినాము. ఇంకా దగ్గరలో నాగపాము పుట్ట. కొన్ని కామెంట్స్ అయితే చదువుదాము. నా వీడియోస్ ఇప్పుడు రీసెంట్గా కొన్ని వీడియోస్ చేసినప్పుడు సబ్స్క్రైబర్లు కొంతమంది కామెంట్ చేసింటారు కదా, ఆ కామెంట్స్ అయితే చదువుతాము, ఎందుకంటే ఇంకా మనకు చీకటి పడే టైం ఉంది కాబట్టి. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు వచ్చేసి ఒక దట్టమైన అడవిలో క్యాంప్ వేద్దామని వచ్చేసాను. ఈరోజు ఈ క్యాంప్లో మేము ఏం చేస్తాము, ఏం వండుకున్నాం ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, భయంకరమైన నాగపాము పుట్టలు అయితే ఉన్నాయి. ఈ పుట్టకు దగ్గరలోనే క్యాంప్ అయితే వేస్తున్నా. మీరు ఇక్కడ నుంచి చూస్తే అక్కడ క్యాంప్ కనిపిస్తుంది చూడండి. సో అక్కడైతే క్యాంప్ అయిపోతున్నాయి ఈరోజు. పైకి చూసేకి ఇది మెట్టు ఉన్నా లోపల వచ్చేసి మొత్తం డౌన్ అయితే ఉందన్నమాట. సో ఆ ప్లేస్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. వీడియో అయితే చాలా క్రేజీగాను మరియు అడ్వెంచరస్గాను ఉంటుంది. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు ఈ వీడియోని లైక్ చేసి మాకు మరింత సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమాకి వెళ్ళిపోదామా?
సో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా మేము క్యాంపులో వండుకోవడానికి నా దగ్గర అయితే ఒక కత్తి అయితే ఉంది. ఇది భలే షార్ప్గా ఉంటుంది. ఆల్రెడీ మీరు పాత వీడియో చూసిన వాళ్ళకైతే ఈ కత్తి గురించి తెలిసి ఉంటుంది, చాలా షార్ప్నెస్ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు వచ్చేసి ఒక కొత్త వస్తువుని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మినీ ఫ్యాను, అంటే హ్యూమిడిటీ ఫ్యాన్ అంటాము. ఈ ఫ్యాను ప్రత్యేకతలు అన్నీ కూడా మీకు క్యాంప్లో కూర్చొని వివరిస్తాను. ఎందుకంటే క్యాంప్లో కూర్చున్నప్పుడు బీభత్సమైన వేడి అయితే ఉంటుంది, దాన్ని మ్యాక్సిమం ఇదైతే కూల్ చేస్తుంది. ఇంకా అఖిల్ చేతిలో చూసినట్టయితే ఇది వచ్చేసి చేపలు మేము కాల్చుకోవడానికి గ్రిల్స్ అన్నమాట. ఇది వచ్చేసి నీళ్ళది, మనము ఏదైనా కడుక్కోవడానికి కానీ తాగడానికి కానీ వాడుకోవచ్చు ఈ నీళ్ళది. సో ఇంకా కిందికి వెళ్ళి క్యాంప్ వేసేద్దాం రండి. చూడండి, ఇది మొత్తం కూడా ఒక స్లోప్ లాగా ఉంది, జాగ్రత్తగా పోవాలా, జాగ్రత్త ఉంది. చూడండి ఎంత పెద్ద పెద్ద గవిలాగా అయితే ఉంది, పెద్ద గుంత. సో ఇక్కడైతే ఇంకా క్యాంప్ వేసేస్తాం మేము. రెడీ నాకు? క్యాంప్ వేసిన తర్వాత ఇంకా మెయిన్ టాస్క్ వచ్చేసి పొయ్యి పెట్టుకోవాలా. పొయ్యి కోసము చుట్టుపక్కల ఏమన్నా రాళ్ళు ఉంటే ఎత్తుక్కోవాలన్నమాట. ఇది తెగుతుంది రే చూడు, అప్పుడే తెగింది చూడు ఇది. కత్తి జస్ట్ అట్లా కింద పెట్టినానో లేదంతే, ఆ ఒక్కరోకే నాకైతే చర్మం లేసిపోయింది. బా ఆ కత్తి అయితే భలే డేంజర్ స్వామి. అందుకే వాడు ఇచ్చిన ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్లో ఖచ్చితంగా పెడితేనే మంచిది. జస్ట్ అటు కింద పెట్టినప్పుడు టచ్ అయింది అంతే, కట్ అయిపోయింది. సో ఆ కత్తి ఎవరన్నా కొనుక్కున్న వాళ్ళైనా జాగ్రత్తగా అయితే యూజ్ చేయండి. సో చాలా డేంజర్ అనమాట. అదే ఎక్కువగా తెగింటే ఏళ్ళు కట్ అయిపోతుంది, అంత డేంజర్గా అవుతుంది. సో ఇంకా క్యాంప్ వేద్దాము. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే క్యాంప్ వేసేసినాము. ఇంకా క్యాంప్లో మేము వండుకోవడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చేపలు మొత్తము మూడు చేపలు అయితే తీసుకురావడం జరిగింది. చేపలు మొత్తం కూడా గ్రిల్స్లో వేసి బాగా పొయ్యి మీద కాల్చిన తర్వాత నిమ్మకాయ వేసుకొని తింటేనా అసలు మైమర్చిపోతాము, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో ఇంకా క్యాంప్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా దీనికి కావాల్సిన మసాలాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. వీటిని అయితే కొద్దిసేపు నాని అని ఉప్పు, నిమ్మకాయ, పసుపు మూడు కలిపి రెండుసేపు అయితే పెట్టేసిన అనమాట. అండి ఒక పది నిమిషాలు వదిలేస్తే వీటిలో ఏదైనా క్రిములు పడున్నా కొంచెం చచ్చిపోతాయి అన్నమాట. తర్వాత వీటిని ఒకసారి కడిగేసి మళ్ళీ వీటిని కలుపుకోవడానికి మసాలా అయితే చూపి తెచ్చిన నేను, అది చూపిస్తారండి. సో ఇప్పుడైతే ఇంక ఇక్కడ క్యాంపులో కూర్చొని చల్లగా ఏమేమి తెచ్చినా చూపిస్తా చూడండి మీకు. సో ఇదైతే గ్రిల్ది, ఇంకా ఇది చికెన్ ప్లస్ చేపలు రెండు మసాలా అనమాట. ఇది ఇది తీసుకొచ్చిన. ఇంకా జింజర్ పేస్ట్, అదే అల్లం పేస్ట్ అంటాం కదా, ఇది అల్లం పేస్ట్, కార్న్ఫ్లవర్, ఈ మూడు ఇప్పుడైతే నేను మిక్స్ చేసి మొత్తం కూడా చేపలకైతే పెడతా. చేపలు మసాలా పట్టేంతవరకు ఇంకా నేను అఖిల్లో తినడానికి బోర్ కొట్టినప్పుడు స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము, కుర్కురేలు ఇవన్నమాట. ఇంకా అసలు ఎండల కాలం కాబట్టి మామిడికాయలు లేనిదే ఎండల కాలం గడచదు. సో మామిడికాయలు కూడా తినేకి తెచ్చుకున్నాము. సో అవన్నీ గ్రిల్ చేసిన తర్వాత నిమ్మకాయలు, ఎర్రగడ్డ తెచ్చుకున్నా. ఇవన్నీ చేపలు గ్రిల్ అయిన తర్వాత ఇవి మళ్ళీ ఉపయోగపడతాయి. ఇప్పుడు మాకు అవి మసాలా పూసిన తర్వాత ఇవి తినేస్తాము. సో పది నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా వీటిలో నీళ్ళు పోసేసి కడుక్కుందాము నీట్గా. కడుక్కునేసి ఇంకా వీటికి తెచ్చుకున్న మసాలాలు కలిపేస్తే రెడీ. సో నీళ్ళు కూడా లిమిట్గా వాడుకోవాలా, ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడ కూడా నీళ్ళు లేవు. ఒకసారి అక్కడ చూపించగల, ఎక్కడ కూడా నీళ్ళు దొరకవు. చుట్టుపక్కల అస్సలు ఎక్కడే కానీ చిన్న కుంటలు కానీ నీళ్ళు కానీ వచ్చే ఆనవాలే లేవు. సో నీళ్ళు కూడా ఇక్కడున్న చెట్లకు పోసేస్తే అవి బతికిపోతాయి. ఇవి ఎంత కారం ఉంటాయో తెలియదు. కార్న్ఫ్లవర్ ఎక్కువ వేసినా ఏం కాదు, ఎందుకంటే ఇది మంచిగా తినచ్చు. మూడు బాగా మిక్స్ చేసి చేపలు పోసేద్దాము. సో కార్న్ఫ్లవర్ ఎక్కువ వేసిన అందుకే చూడండి బంక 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 ఉంది, కానీ అదే బాగా మనకి పనికొచ్చేది. ఇట్లా మసాలాలు ఎన్ని వేసినా వేస్టే. ఫైనల్గా ఇది మూడో చేప. సో మూడు చేపలకైతే మసాలా కరెక్ట్గా సరిపోయింది. సో ఈ కత్తి మనం పై క్యాంపులో కూర్చొని అట్టా ఇట్ట తిరుగుతా చేయి పెట్టినా అంటే చెయ్యి ఎత్తిపోతుంది. సో దీంతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సో దీనికి ఇచ్చింది అది ప్లాస్టిక్ ఇదే అనమాట. దీన్ని దీంట్లో పెట్టేసి దీన్ని ఒక మూల పడేద్దాము. ఇట్లా పెట్టేటప్పుడు కూడా చేతులు ఇట్లా పెట్టుకొని పెట్టాలా, లేకుంటే ఎత్తిపోతాం అసలు. సో ఇవి అయితే కలిపేసిన, ఇవి ఆరేంత వరకు కొద్దిసేపు పక్కన పెట్టేసి ఇంకా మనము ఇక్కడ పొయ్యి అయితే రెడీ చేసుకుందాము. ఇంకా ఈ ఫ్యాను ఉపయోగాలు చెప్తా అని చెప్పాను కదా. ఈ ఫ్యాన్ వచ్చేసి హ్యూమిడిటీ ఫ్యాన్ అంటాము. ఇది వచ్చేసి నార్మల్గా ఇది పవర్ బ్యాంక్ ఉంటుంది కదా, పవర్ బ్యాంక్ కనెక్ట్ చేసినా సరే మనకి వర్క్ అవుతుంది. అది ఎట్లా అనేది చూపిస్తారు అండి. ఈ పవర్ బ్యాంక్కి దీని వెనక వీడు సి టైప్ ఇచ్చింటాడు కేబుల్. సి టైప్ ఛార్జర్ పెట్టేసి పవర్ బ్యాంక్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్ ఛార్జర్తో కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ఐస్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ అట్లా వేసుకోవాలా. అంటే ఏదైనా దుమ్ము ధూళి ఉండేవి పెడితే పనికిరాదు, కొంచెం స్వచ్ఛమైన నీళ్ళు, అది బోర్ వాటర్ అయినా సరే పనికొస్తాయి. సో ఇక్కడైతే మొత్తం ఐదు ఇచ్చింటాడు. అంటే వీటిలోంచి వాటరు లైట్గా తుంపర్లాగా వస్తుంది. ఇంక ఇది ఫ్యాను. సో ఇప్పుడు ఆన్ చేద్దాం దీన్ని. సో ఇప్పుడైతే దీంట్లో కొన్ని నీళ్లు పోసాము. ఈ నీళ్ళు ఉన్నంతసేపు ఇక్కడ దీంట్లోంచి నీళ్ళు వస్తాయి మనకి. ఎండాకైనా పోసుకోవచ్చు, కానీ మనకు అంత అవసరం లేదు. ఎందుకంటే ఈ క్యాంపులో ఒకవేళ తొణికిందంటే మొత్తం నీళ్ళు అన్నీ పోతాయి. కేబుల్ కనెక్ట్ చేసి మనం డైరెక్ట్ పవర్ చూడండి అట్లా పెట్టేలో తొణికిపోతుంది. అట్లా జరుగుతుందని నేనైతే నీళ్ళు తక్కువ పోసిన. నీళ్ళు వస్తాయండి. ఒక బటన్ ఆన్ చేసి ఒక సైడ్ నీళ్ళు, ఇక్కడ మూడు, మొత్తం ఇప్పుడు ఐదు ఆన్ అయిపోయినాయి. ఇంక ఇవి ఆర్జీబీ లైట్స్ అంటాము, అంటే ఈ కలర్ కనిపిస్తాయి లైట్స్. ఇట్లా చల్లగా ఉంటుంది. ఫ్యాన్ ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. ఇక్కడ నుంచి లైట్గా వాటరు ఫ్లో వస్తుంది చూడండి. అంటే పూర్తిగా వాటర్ కాదు, ఇది మన బాడీ హ్యూమిడిటీ నుంచి చల్లగా అనిపిస్తుంది, వేడి నుంచి. సో ఇక్కడైతే ఇది ఒకటి ఆన్ చేసి పోదాము, ఎందుకంటే ఇక్కడ మాత్రం మొత్తం చల్లగా ఉంటుంది. ఫ్యాన్ ఆఫ్ చేసి ఉత్త హ్యూమిడిఫైయర్ ఇది నీళ్ళది ఉంది కదా, ఇది ఒకటి ఆన్ చేసి ఇంకా కొన్ని నీళ్ళు పోసేసి పోదాము. బయట ఎంత వేడి ఉన్నా కూడా క్యాంప్ మాత్రం లోపల చల్లగా ఉంటుంది. సో ఇదైతే ఆన్ చేసి, సో ఇక్కడైతే మాకు కొన్ని ఇటుక పిల్లలు కనపడినాయి. ఇవే చాలు, ఇది పొయ్యి పెట్టేసుకుంటే సరిపోతుంది ఆకులు. ఎందుకంటే ఇవన్నీ కూడా కట్టలే, మంట పైకి పోయిందంటే మొత్తం మండిపోతుంది. ఇక్కడ పెట్టే ఆకులు ఇక్కడ వేసేసాము. ఇంకెట్ట పక్కనే కట్టెలు అయితే ఉన్నాయి, ఈ కట్టెలు కూడా కాల్ చేస్తే సరిపోతుంది. ఉండే మొత్తానికి అయితే పొయ్యి వేసేసినాము. ఈ కట్టెలు ఇవైతే కొన్ని పగిలిపోయిందన్న చక్కగా రావడంలే. ఇప్పుడు పొయ్యి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడున్న కట్టెలే పెట్టేసి మంటిచ్చేస్తే సరిపోతుంది. పెద్ద కట్ట ఎత్తుకురా, అదే నీ వెనకాల.
ఈడ కూడా పెద్ద కట్ట ఉంది. ఇంత ఇంత కట్టెలు అవసరం లే, కానీ మూడు చేపలు కాబట్టి అవసరం పడతాయి, చూడాలా. ఈ రగులుకుంటా ఉంటే ఎంత పెద్ద కట్టెలైనా అయిపోతాయి. అఖిల్కి అయితే మంచి పట్ట దొరికింది. ఏం పట్ట అఖిల్ అదే?
తగ్గ.
టెంకాయ పట్ట. ఇది బాగా మండుకుంటుంది. పెట్ట అగ్గిలు పెట్ట అఖిల్, మళ్ళీ అగ్గి మళ్ళీ. ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనం ఎంత కాల్ చేసినా కూడా మనల్ని వదిలి అయితే పోవు. చూడండి, అంతా కూడా ప్లాస్టికే. ప్లాస్టిక్ భూమిలో ఉన్నా కరగదు. సో దీన్ని కాల్ చేయడమే మంచి పని నాకు తెలిసి. లేకంటే భూమిలో పోయినా అంటే వాళ్ళు లోపల పోవు. మంట అయితే బాగా రగులుకునింది చూడండి. అఖిల్ గానికి అప్పచెప్పిన పెట్టమని చేపలు గ్రిల్స్కి పెట్టి అఖిల్ ఒక్కో చేప పెట్టి మడిచే అంతే. రెండు పెట్టి చేపలు ఫస్ట్ కాలనీ ఆడబెట్టు ఈడొకటి. డీల్తో అయితే గుండెకాయలు బాగా కాలుతాయి, చేపలు కాలవు. పెట్టేసి నేను లాక్ వేస్తే ఆడి కదలవు. అంటే దీని వెయిట్కి లాక్ కూడా పడ్డంలే. అంటే మొత్తానికి చేపలు అయితే పెట్టేసిన. సో ఇప్పుడైతే ఇంకా చేపలను కాల్చేద్దాము. పల్ల పల్ల రగులుకుంటుంది మంట అయితే. దీని వెయిట్కి కడ్డీలు కూడా వంగిపోతున్నాయి. రెండు పెట్టినా సరే కాలకపోతే మూడు పెడతా, అదే ఒకటొకటి పెడతాను. దీని వేడికి అప్పుడే చేప కలరే మారిపోయింది. సో వెయిట్ అయితే ఎక్కువ ఉంది, తీసేసి ఒకటి ఒకటి పెడదాం. సో పడిపోయి చూడండి, పనికి పని మాకు. ఎందుకంటే బాగా మసాలా పోసి గ్రిల్స్ పెట్టిన తర్వాత ఈ చేప అనేది పోయి కింద పడిపోయింది. అందుకే మళ్ళీ మట్టి అయితే అంటుకుంది పోయాకలో. ఇప్పుడు బాగున్న వీటిని కాల్చేసి ఇంకా దీనికైతే మసాలా వేయాలని చెప్పాను కదా, దానికత్త మళ్ళీ లాస్ట్లో చూద్దాము. ఇప్పుడు ఒకటొకటి చేప ఒక్కో చేపే కాల్చుదాం దీన్ని. ఈ రెండు చేపలు రెడీగా ఉన్నాయి. ఈ మూడో చేప ఇప్పుడు కడిగినాము, దీనికి మళ్ళీ మసాలా వేయాలి.
తొందర ఏం లేదు కాబట్టి ఒక్కో చేప కాల్చుకుందాము. ఎందుకంటే రెండు మూడు పెట్టి కడ్డీలు పెట్టి తట్టుకోక మొత్తం పొయ్యిలో పడిపోయింది. అదైతే ఈ మాత్రం కాలినా చాలు, పర్ఫెక్ట్గా సరిపోయింది. పొయ్యిలో కడ్డీ పట్టుకోవాలని అవసరం లే. ఈ మాత్రం కాలితే చేప ఒక నిమిషానికి కాలిపోతుంది. చూడండి వేడికి చెమట కారుతుంది. అఖిల్గాడు చూస్తే బరుక్కుంటాను వేడికి. ఏం అఖిల, పొయ్యి ఆడ ఉంటే మంట వెళ్ళిపోతుంది సర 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 అని కట్టెల కాడికి వెళ్ళిపోయింది. మళ్ళీ బొగ్గు అయిపోతుంది అని. అయితే టెంకాయ పట్ట లేకుండా మామూలు కట్టెలతోనే కొంచెం మంట ఎక్కువ రాకపోయినా పర్లా, తక్కువ వచ్చి ఇలా విధంగా పెట్టుకున్నా. ఎందుకంటే ముందు చేప అట్టే బాగా బాగా మండించి అంతా దానికే అంటకపోయింది ఎక్కువ. మూడోది వచ్చి ఈడుంది, దానికి మసాలా పోయాల. ఇదైతే కొంచెం లావుది కాబట్టి దీన్ని ఎక్కువసేపు కాల్చిన, అందుకే పైకి చూస్తే నల్లగా ఉంది, కానీ లోపల ఇంకా ఉడకాల. ఫైనల్గా అయితే ఇది లాస్ట్ చేప దీంట్లో పెట్టేసినాము. దీంట్లో మసాలా వేసేయాలి దీని మీద పైనుంచి పోయి అంటే మొత్తం మసాలా అయితే మూడో దానికి కూడా సరిపోయింది. అది ఆరిపోయినా పెడతాం అట్లా పూర్తిగా ఆరిపోయినప్పుడు పెడదాం. మంట అంటే ఇదే, ఇంత మంట ఉంటే పెద్ద మేకనే వండేయచ్చు. ఇంకా కొంచెం మసాలా పోసేసాం. అందుకే పెద్దవాళ్ళ కాలంలో అడవుల్లోకి వెళ్ళి కూడా వంటలు చేసుకొని వచ్చేవాళ్ళు. వలస వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. నెలల నెలలు మేకలు గొర్రెలు తోలుకొనైనా బియ్యము ఇట్లా ఏదైనా దొరికినవి కాల్చుకొని తింటా బతికేవాళ్ళు. కట్టెలు మన చేతిలో అగ్గిపెట్టి ఉంటే చాలు, ఇట్లాంటివన్నీ ఆటోమేటిక్గా వంటలు చేసుకొని తినేయచ్చు. సో మొత్తానికైతే జిలేబీ చేప కాలిపోయింది. మూడు చేపలు కాల్చేసినాము. కాల్చేసిన తర్వాత ఇవైతే తినేసాము. ఈ ఫ్యాను ఆఫ్ అయిపోయినట్టుంది, ఇది ఇంకా విరిగిపోతాయి ఇవి.
సో ఇప్పుడైతే ఇంకా ఈ కాల్చినాం కదా చేపలు, ఇవి తినేస్తాము. తీసుకో కిలో తిను. నీళ్ళ బాటిల్ ఏడుంది? ఏడుందిలే. సో ఆ వేడి కాల్చి మొత్తం కూడా ఉడుకు పెడతాను అనమాట. అది కాక నీళ్ళు కూడా అట్లే తప్పకేస్తున్నాయి. మమ్మల్ని అంతా ఎంత కాపాడేది ఈ హ్యూమిడిఫైరే. కొంచెం చల్లగా ఉంది క్యాంపులో. దీని మీద నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది. ఎర్రగడ్డ, నిమ్మకాయ, ఆనియన్స్ ముంచి లేపిన జిలేబీ చేప. అట్లా ఎట్టుంది టేస్ట్?
బాగుంది.
ఉడి ఉడికిందా బాగా?
నిమ్మకాయ తింటున్నాను.
ఎర్రగడ్డ కూడా వేసుకో, ఎర్రగడ్డ నంచుకొని తిన్న బాగుంటుంది. చూడండి, చల్లవరిచేకి ఫ్యాను చల్లవరుస్తుంది. ఇంకా ఉడికిన చేప, ఈ ఎర్రగడ్డ రెండు ఎంతనే కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటే దాని టేస్టే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. అదే నూనెలో వేయించింటే అంత టేస్ట్ అనిపించదు. ఎంత మెత్తగా ఉడికిపోయిందంటే ముక్క బాగా ఉడికింది. క్యాంపు చుట్టుపక్కల ఏమన్నా ఒకసారి చూద్దాం రండి. సో క్యాంపు బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే పెద్ద పెద్దవి ఊడల చెట్లు అయితే ఉన్నాయి. ఎక్కడ చూసినా అవే. ఇది చూస్తే పెద్దది అనకొండ అన్నట్టుంది, కానీ అనకొండ కాదు, ఇది ఊడల చెట్టు అని చెప్పాను కదా. అదే ఒకదానికొకటి ఒకదానికొకటి అట్లా నాలుగైదు ఊడలు కలిసి మొత్తం కూడా చెట్టు పైకి అయితే అల్లుకునేసినాయి. క్యాంపుకి ఫ్రంట్ సైడ్ ఇప్పుడు మనం పొయ్యి వేసినాం కదా, పొయ్యికి దగ్గరలో ఇక్కడేమున్నాయో చూద్దాం ఒకసారి. కొత్తలాగా తొగినారనమాట. ఇది కటవలాగా ఉంది, ఇది పైకి ఎక్కుతా అంటే దశలు కట్టల చూడండి, ఒక స్లోప్ లాగా ఉంది పైకి. ఇదంతా వానలు వచ్చినప్పుడు కొట్టకపోయిందో లేదంటే గుంతలాగా తగినా తెలియదు. అది టెంకాయ చెట్టు ఉంది.
కానీ విచిత్రం ఏమంటే ఒక్క టెంకాయ లేదు దీనికి. నీళ్ళు సరిగా లేకపోవడం వల్ల కొత్త పట్టలు తప్ప ఏం లేవు ఇక్కడ. ఇదిగోండి, ఇంకా కొంచెం ముందుకు వస్తే చెట్ల మీద కోతులు అయితే పోతున్నాయి అండి. ఇక్కడ పుట్ట దగ్గర కూడా కోతి కూర్చొని ఎంత దర్జా కూర్చొని చూడండి, భయం లేకుండా. ఏమన్నా పాములు వచ్చాయా ఏమి అని ఏం భయం లేదు దీనికి. చూడండి, ఇది ఎడకో వెళ్ళిపోతుంది. కానీ పైన పిల్ల కోతులు మాత్రం కోతి చేష్టలు చేస్తున్నాయి, జంపు చేస్తున్నాయి వారికి వారికి. భయపెట్టించాను చూడండి ఇది. Bye bye. పిల్ల కోతులు మాత్రం హంగామా చేస్తున్నాయి చూడండి. ఎంత లాంగ్ జంప్ చేసింది అది. మళ్ళీ అయితే నేను క్యాంప్ దగ్గరికి వచ్చిన, ఎందుకంటే పాపం అవి ఫుల్ ఆకలితో ఉన్నట్టున్నాయి. నేనైతే అరటికాయ తెచ్చుకున్నా, అవి అయితే వేద్దామని. ఇసిరి వేయకలే ఇటు పోయి క్యాచ్ పోయి. చూడండి, ఒక కాయ అయితే సరిపోదు, కాకంటే ఇటు చిన్నపిల్లలు ఉంటాయి కదా, వాటికైతే ఇద్దామని. సో ఈ పెద్ద కోతికి ఇచ్చే చిన్నపిల్లల్ని తిన్నిచ్చదో చిన్నదో తెలీదు. దో పిల్ల కోతి మాత్రం పైకి ఎక్కేసింది, పెద్ద కోతే తీసుకునేసింది. మొత్తానికి దేనికో దాని ఆకలి అయితే తీరింది చాలు. ఇక్కడ దండిగా ఉన్నాయని తెలిసింటే ఇంకా కొన్ని తెచ్చింది. సో అప్పుడైతే కోతులు చూసినాం కదా, ఇంకా ఇటు సైడు వస్తే ఇక్కడ చిన్న చిన్న పుట్టలు ఉన్నాయి, పాము పుట్టలు. ఇక్కడ ఇంకా పెద్దది ఏదో పుట్ట ఉంది, ఇక్కడ చూద్దాం ఒకసారి. పెద్దగా ఉంటే ఇది పాము పుట్ట ఏమో అనుకున్నా, పాము పుట్ట అయితే కాదు ఇది, మామూలు మట్టి గుట్టలాగా ఉంది ఇది. ఇవి కూడా అంతే గుట్టలు గుట్టలు ఉన్నాయి. ఇక్కడ ఎటు చూసినా కూడా ఇటుకలు అయితే ఉన్నాయి. దగ్గరలో మనకి ఇటుకల బట్టి ఉంది, చూద్దాము. చూడండి, ఇక్కడ ఇటుకలు బట్టి ఇప్పుడైతే లేదనమాట, మొత్తం ఇటుకలన్నీ తీసుకెళ్ళిపోయినారు. ఇవి కొన్ని ఇటుకలు పాడుపడిపోయి మొత్తం ఇసుకలో నానిపోయినాయి, ఇంకా పనికిరావు అనమాట, ఇవి వదిలేసినారు ఇక్కడే.
సో మొత్తానికి అదనమాట. ఒకటి ఇక్కడ ఇటుకలు బట్టి ఒకటి కనిపెట్టినాము, ఇంకా దగ్గరలో నాగపాము పుట్ట, అదేవిధంగా కోతి పిల్లలు ఒకటి కాదు రెండు కాదు సుమారుగా పది పైన ఉన్నాయి కోతి పిల్లలు. సో ఈ క్యాంప్ వేసిన తర్వాత చుట్టుపక్కల మనం కనుక్కున్నవి ఇవే అన్నమాట. కొన్ని కామెంట్స్ అయితే చదువుదాము. నా వీడియోస్ ఇప్పుడు రీసెంట్గా కొన్ని వీడియోస్ చేసినప్పుడు సబ్స్క్రైబర్లు కొంతమంది కామెంట్ చేసింటారు కదా, ఆ కామెంట్స్ అయితే చదువుదాము. ఎందుకంటే ఇంకా మనకు చీకటి పడే టైం ఉంది కాబట్టి అంతవరకు కామెంట్స్ ఎవరెవరు ఏం పెట్టినారో ఖచ్చితంగా అయితే మీకు చదివి వినిపిస్తాను. సో మీరు కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే కామెంట్ చేసినట్టయితే ఆ కామెంట్ కూడా చదువుతాను. సో ఇప్పుడైతే చూద్దాం ఒకసారి. సి చెక్ డ్యామ్ దగ్గర క్యాంప్ అని వేసినాం కదా వీడియో, ఆ వీడియోకి వచ్చి అమర్నాథ్ బుడ్డేటి అని ఒక పిల్లోడు వచ్చి కామెంట్ చేసినాడు, వరగ రూట్లో నా బ్రో ఆ డ్యామ్ అన్నాడు. అవును బ్రో, డ్యామ్ అయితే అదే. ఇంకా Sai Kumar Mudisetti camping give thrilling experience అంట. So thank you bro, me support ఇలానే ఉంటే ఇంకా మరిన్ని క్యాంపింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా జెర్సీ అనే అతను ఒక పిల్లోడు వచ్చి కామెంట్ చేసినాడు. అది వచ్చేసి రెండు కొండల మధ్య క్యాంప్ అని వేసినాం కదా మన వీడియో, ఆ వీడియోకి అనమాట కామెంట్ ఇది. బ్రో వీడియోస్ చేస్తూ ఉండు బ్రో, లైక్స్ అవే వస్తాయి, we are support you. Thank you bro, మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే నేనైతే కంటిన్యూగా వీడియోస్ చేస్తున్నా. ఇంకా ఎస్విటి ప్రసాద్ అని ఆయన ఒక చిన్న షార్ట్ వీడియో చూసి కామెంట్ చేసిన అనమాట. ఆల్ the best, నువ్వు సచివాలయంలో ఉన్నావు బ్రో బట్ ఫ్యామిలీతో. సో అలా ఏం లేదు బ్రో, మీకు ఎప్పుడు కనిపించినా కూడా మా సబ్స్క్రైబర్లు నన్ను పలకరిస్తే ఖచ్చితంగా నేనైతే వాళ్ళను పలకరిస్తాను. ఎన్ని సబ్స్క్రైబర్లు ఉన్నా సరే, లక్ష ఉన్నాయి, పది లక్షలు ఉన్నాయి, వన్ మిలియన్ టూ మిలియన్ ఉన్నా సరే సబ్స్క్రైబర్ లేనిదే మేమైతే లేము కాబట్టి సబ్స్క్రైబర్లు కనిపించినా లేకుంటే పలకరించినా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే సబ్స్క్రైబర్లతో మేము మాట్లాడతాం అనమాట. సో క్యాంపింగ్ వీడియోస్కి అయితే ఇవే అనమాట కామెంట్స్. వేసాగిలు దోమతారు వేసే, ఈ దోమతారు ఉంటే అన్న కొంచెము బయట లోపల రాకుండా ఉంటాయి. ఇంకా లోపల ఎత్త బయట పెరిగినా పోలాయి. చిన్న వనకాకిలో కంపలు అన్నీ ఉంటాయి. మా అఖిలగాడు చల్లగా నిద్రపోయినాడు.